హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పెద్ద మెంతం కూర బఠానా పులావ్ అండి. పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. అయినా ఈ సీజన్లో బఠానా కూడా దొరుకుతుంది, మెంతం కూర కూడా ఎక్కువ దొరుకుతుంది కదా, ఒకసారి ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు మెంతం కూర, బఠానా, బాస్మతి రైస్, హోల్ గరం మసాలా, నెయ్యి, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ, నూనె, అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పసుపు, ఉప్పు. ముందైతే మనం స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకుందాము. ఇది కుక్కర్లో చేసుకుందాము, తొందరగా అయిపోతుంది 2 విజిల్స్లో. కుక్కర్ బాగా వేడైన తర్వాత కొంచెం అంత నెయ్యి, కొంచెం ఆయిల్, మొత్తం నెయ్యి కూడా వేసుకోవచ్చు, మొత్తం నూనె కూడా వేసుకోవచ్చు. అది కొంచెం ఇది కొంచెం వేసుకుంటే స్మెల్ కూడా మంచిగా వస్తుంది నెయ్యిది. బాగా నూనె వేడైన తర్వాత మనం హోల్ గరం మసాలాలు వేసుకుందాము. హోల్ గరం మసాలాలు కొంచెం నూనెలా కావాలి. చూడండి, హోల్ గరం మసాలాలు అయితే అయినాయి కదా. మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇది మాత్రం మొత్తం బ్రౌన్ కలర్లోకి రావాలి ఆనియన్స్. ఇదైతే పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా తొందరగా అయిపోతుంది. ఏం కూరగాయలు లేనప్పుడు ఏం చేయాలనో అని అనుకున్నప్పుడు తొందరగా ఇది చేసేసుకుంటే అయిపోతుంది. అయినా బఠానా కూడా నార్మల్గా డిమార్ట్లో దొరుకుతుంది కదా, ఫ్రీజర్ బఠానా, అది కూడా వేసుకోవచ్చు. ఎప్పటికీ మెంతం కూర దొరుకుతుంది. అయినా మెంతం కూర కూడా చాలా మంచిది, పిల్లలు కూడా తినరు కదా, ఇలా చేసి పెట్టామంటే మంచిగా తింటారు. చూడండి, ఆనియన్స్ అయినాక మనము మెంతం కూర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మెంతం కూర మాత్రం నూనెలో బాగా వేగాలి, లేకుంటే చేదు అనేది వస్తుంది. కొంచెం ఎక్కువనే వేపాలి మెంతం కూర ఒకటి. ఇట్లయితే పిల్లలు హ్యాపీగా తినేస్తారు. మెంతం కూర బాగా వేగాలి. చూడండి, మంచిగా మగ్గుతుంది. చూడండి, ఇట్లా మగ్గేయాలి, ఎందుకంటే లేకుంటే మెంతం కూర స్మెల్ వస్తుంది, చేదు కూడా ఎక్కువ ఉంటుంది కదా. అందుకే కొంచెం నూనెలో ఎక్కువసేపు వేపుకోవాలి మనము. తర్వాత కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేసుకొని మంచిగా అల్లం ఎల్లిగడ్డ మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
పచ్చిమిరపకాయలు కూడా అయిన తర్వాత కొంచెం అంతా పసుపు వేసుకుందాము. ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి. కొంచెం గ్రీన్ గ్రీనే ఉండాలి రైస్. చూడండి, ఇంకా మనము బఠానా వేసుకుందాము. మీరు ఎంతైతే రైస్ తీసుకుంటారో దాన్ని బట్టి మెంతం కూర బఠానా వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నా పర్లేదు, బాగానే ఉంటుంది. తగినంత ఉప్పు వేసుకుందాము రైస్కి సరిపడంత. ఒకసారి వేసుకొని ఇంకా మొత్తం మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇది ఒక నిమిషం 2 నిమిషాలు అట్లా మగ్గనివ్వాలి. ఇది కూడా బఠానా కూడా అంత మంచిగా కలిపి పెట్టేసుకున్నాం కదా. చూడండి, మెంతం కూర మాత్రం చూడండి ఎట్లా వేగిందో అట్లా వేగాలి. ఇంకా మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, అవి మెల్లగా ఇందులో వేసేయాలి. అంత వేసి ఒకసారి మెల్లగా కలపాలి, లేకుంటే విరిగిపోతాయి. నానింది కదా రైస్ కాబట్టి కొంచెం మెల్లగానే కలపాలి చూసుకొని. కలిపేసి కొంచెం తడి ఆరే వరకు ఒక 5 మినిట్స్ అట్లా ఉంచాలి. అంత మంచిగా మిక్స్ చేసినాం కదా. చూడండి, ఒక 3-4 నిమిషాలు అయితే ఇట్లా మామూలుగా సిమ్లో పెట్టి ఉంచండి. మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. తడి మొత్తం ఆరిపోయింది చూడండి. అంత మంచిగా మిక్స్ చేసుకున్నాం కదా. కొంచెం కొత్తిమీర, లాస్ట్కి ఒక సగం చెక్క నిమ్మకాయ, అంత నిమ్మకాయ రసం తీసుకొని వేసుకొని ఇది ఒక్కసారి మనం మళ్ళీ కలిపేసుకుందాము. మెల్లగా జాగ్రత్తగా కలుపుకోవాలండి, నానిన బియ్యం విరుగుతాయి. చూడండి, కలిపేసుకున్నాం కదా. ఇంకా మనం ఈ గ్లాస్తోని నేను 2 గ్లాసులు బాస్మతి రైస్ నానబెట్టాను కదా, 3 గ్లాస్ వాటర్ వేసుకుందాము. ఒకటికి 1.5 లెక్కగా వేసుకోవాలి. సన్న బియ్యం అయితే 2 వేసుకోవాలి. చూడండి, 3 గ్లాసులు వేసుకున్నాం కదా. దీన్ని ఇంకా మంచిగా అంతా కలిపేసుకొని మళ్ళీ ఒక్కసారి ఇంకా మనమైతే మూత పెట్టేసుకుందాము. కుక్కర్ మూత 2 విజిల్స్ అట్లా పెట్టుకోవాలి. చూడండి, 2 విజిల్స్ అయిపోయి తీసేసిన కుక్కర్ మూత చూడండి ఎంత బాగా అయిందో.
వేడి వేడి మటర్ మేతి రైస్ రెడీ అయిపోయింది. ఇంకా మనం సర్వ్ చేసుకుందాము. పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో చూడండి. కలర్ కూడా గ్రీన్ గ్రీన్గా హ్యాపీగా పిల్లలు తినేస్తారు. మెంతం కూర కూడా వాళ్ళకి తెలియనే తెలియదు మెంతం కూర వేసినట్టు. చూడండి, వేడి వేడి మేతి మటర్ రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్ మనం రైతా చేసుకోవాలి. ఈ రెండు కాంబినేషన్లో సూపర్గా ఉంటుంది ఇది. ఇలా కలుపుకొని తినేసారంటే హ్యాపీగా ఉంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా చాలా తొందరగా మంచిగా మొత్తం కంప్లీట్ చేసి ఇంటికి వస్తారు తినేసి హ్యాపీగా. చూడండి, తప్పకుండా ఒకసారి అయితే చూసిన వాళ్ళు ట్రై చేయండి, పిల్లల కోసం చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.